అందరికీ నమస్తేనండి. ఇక్కడ రెండు బ్యాట్లు ఇవ్వడం జరిగింది, మస్కిటో బ్యాట్స్ ఇవి. మరి రైట్ సైడ్ ఉన్నటువంటి బ్యాటు సెల్ ఛార్జర్ తోటి ఛార్జింగ్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి రెడ్ బ్యాటు 230 వోల్టేజ్ పవర్ ఇస్తేనే ఛార్జింగ్ అవుతుంది. ఈ రెండింటికి మరి తేడా ఏముందో చూద్దాం. ఎక్కువగా 230 వోల్టేజ్ మస్కిటో బ్యాట్స్ మన ఇండియాలో వాడతారు. సెల్ ఛార్జర్ తోటి ఉపయోగించేటటువంటి డీసీ బ్యాట్స్ అమెరికాలో ఎక్కువగా వాడతారు. ఫారిన్ కంట్రీస్లలో వాడే బ్యాట్స్ ఇవే. చూడండి, దీంట్లో ఒకటి లిథియం అయాన్ రీఛార్జబుల్ బ్యాటరీ అంటారండి దీన్ని. ఈ బ్యాటరీని సెల్ ఫోన్ ఛార్జర్ ఉంటుంది కదా, పవర్ బ్యాంక్ ఉంటుంది కదా, పవర్ బ్యాంక్లో వాటిని వాడతారు. చూడండి, దీనికి ఇచ్చేది ఏమైనా 3 వోల్టేజ్ నుంచి 5 వోల్టేజ్ వరకు మాత్రమే మన సెల్ ఛార్జర్ తోటి మనము 3 వోల్టేజ్ నుంచి 5 వోల్టేజ్ మాత్రమే కనెక్టర్ ద్వారా ఇస్తాం దీనికి. ఇది ప్రమాదకరమైనటువంటి పీసీబీ కూడా కాదు, మనము ఎక్కడైనా పట్టుకోవచ్చు. ఈ 3 or 4 voltage step up transformer దాటిన తర్వాత పిఎఫ్ల ద్వారా అప్పుడు కానీ హై వోల్టేజ్ అవుతుంది, అక్కడ మనం ముట్టుకోకూడదు. పీసీబీ సర్క్యూట్ కూడా చాలా సింపుల్గా ఉంది. దీని యొక్క తయారీ విధానం కూడా చాలా బాగుంది. అదే మనం జనరల్గా వాడేదైతే దీంట్లో 4 మూలల చతురస్రాకారపు బ్యాటరీ ఉంటుంది. దీన్ని 230 వోల్టేజ్ సప్లై వాడి మాత్రమే ఉపయోగిస్తారు. ఇందులో ఉండేటటువంటి battery lithium ion polymer battery. దీనికి 230 వోల్టేజ్ ఏసీ సప్లై ఇస్తే దీంట్లో ఒకటి బ్రిడ్జ్ రెక్టిఫైర్ సప్లై ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఉంటుంది. అక్కడికి సప్లై పోతుంది. అక్కడి నుంచి డీసీగా తయారవుతుంది పవర్ సప్లై. డీసీగా తయారై రెసిస్టెన్స్ ద్వారా 3 or 4, 4 3 or 4 DC వోల్టేజ్గా తయారై వెళ్తుంది. ఇక్కడ కనెక్టర్ చూడండి, కనెక్టర్కు అది పెడతారు.
ఈ రెండు బ్యాట్లలో ఈ DC power supply తీసుకునేటటువంటి బ్యాటే చాలా బెటర్ అన్ని విధాలుగా. అది మనకు షాక్ కూడా రాదు, చాలా సేఫ్ సైడ్ ఉంటుంది. ఎంతసేపు అయినా మనం ఛార్జింగ్ పెట్టవచ్చు. చూడండి, ఛార్జింగ్ అవుతున్నట్టు ఇండికేటర్ వెలుగుతుంది. అయితే దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మనము దోమలను చంపేటప్పుడు బటన్ ప్రెస్ చేస్తాం. ఈ బ్యాట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, బటన్ ప్రెస్ చేసి ఉంటేనే అక్కడికి సప్లై వస్తుంది. బటన్ పైన మన వేలు ఉంటేనే సప్లై వస్తుంది. బటన్ పైన మన వేలును మన ఫింగర్ను కనుక బటన్ పై నుంచి తీసివేస్తే, చూడండి, ఇప్పుడు 3 టైమ్స్ ప్రెస్ చేసి అక్కడ ఏమన్నా ఛార్జ్ అయిందేమో చూస్తున్నాను. అక్కడ ఛార్జ్ కాదు, వెంటనే డిశ్చార్జ్, ఆటో డిశ్చార్జ్ అయిపోద్ది. అంటే పిల్లలకు కానీ ఎవరికి కానీ అక్కడ ఆటోమేటిక్గా ఛార్జింగ్ ఉండదు, డిశ్చార్జ్ అయిపోద్ది, చాలా సేఫ్. అదే ఈ బ్యాట్లలోనైతే కంపల్సరీ ఒక్కసారి మనం బటన్ ప్రెస్ చేసామంటే డిశ్చార్జ్ చేసేంత వరకు అక్కడ పవర్ ఉంటుంది. ఒకవేళ మనం ఆ నెట్ను పట్టుకుంటే షాక్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అది ఈ బ్యాట్లలో ఉన్నటువంటి ఇబ్బంది. కాబట్టి అన్ని విధాలుగా సేఫ్ అయిన బ్యాటరీ ఏంటంటే బ్యాట్ ఏంటంటే ఈ DC వోల్టేజ్ను రిసీవ్ చేసుకునేటటువంటి మస్కిటో బ్యాట్. ఇంతసేపు వీడియోను స్కిప్ చేయకుండా ఓపికతో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి, thank you, thank you.